Ramoji Rao గారి బాల్యం గురించి తెలుసుకోవడానికి మనం కృష్ణా జిల్లాలోని కొన్ని పల్లెటూర్లకు వెళ్ళాలి. వెళదాం రండి. పామర్రుకి 7 కిలోమీటర్ల దూరంలో పెరిసేపల్లి అనే గ్రామం ఉంది. ఆ ఊళ్ళో చెరుకూరి రామయ్య, శేషమ్మ అనే దంపతులుండేవాళ్లు. రామయ్య గారు మోతుబరి రైతు. కొన్నేళ్ల తర్వాత ఈ రామయ్య, శేషమ్మ దంపతులు ఆ ఊరు నుంచి వలస వెళ్లి గుడివాడకి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న పెదపారుపూడి అనే ఊళ్ళో స్థిరపడ్డారు. ఇదంతా సుమారుగా 100-150 సంవత్సరాల క్రిందట జరిగింది. వాళ్ల కొడుకు కోడలు వెంకట సుబ్బారావు, వెంకట సుబ్బమ్మ. వాళ్ళిద్దరూ శ్రీవైష్ణవ సంప్రదాయాన్ని పాటిస్తూ ఉండేవాళ్లు. వాళ్లకిద్దరు అమ్మాయిలు, రాజ్యలక్ష్మి, రంగనాయకమ్మ. రెండో అమ్మాయి తర్వాత 8-9 సంవత్సరాలకి వాళ్లకు అబ్బాయి పుట్టాడు. 1936 నవంబర్ 16. ఆ కుర్రవాడు పుట్టడానికి 13 రోజుల క్రిందటే రామయ్య గారు చనిపోయారు. వాళ్ల నాన్నగారి పేరు రామయ్యనే తన కొడుక్కి పెట్టుకున్నారు వెంకట సుబ్బారావు గారు. ఆ రామయ్యని స్కూల్లో వేసేటప్పుడు నీ పేరేమిట్రా అబ్బాయి అని అడిగారు మాస్టర్. నా పేరు రామోజీరావు అని చెప్పాడు. మాస్టర్ స్కూల్ రికార్డుల్లో అదే రాసుకున్నారు. సాయంకాలం ఇంటికొచ్చాక నాన్నకు విషయం చెప్పాడు. వాళ్ళ నాన్నగారు అడిగారు, అదేమిట్రా మీ తాత పేరు పెడితే ఎందుకలా మార్చుకున్నావు అని. ఆ మరి ముసలాళ్ల పేరులా ఉంటుందని నేనే మార్చుకున్నాను అన్నాడు ఆ 5 ఏళ్ల కుర్రాడు. 5 ఏళ్ల వయసులోనే విభిన్నంగా ఆలోచించడం అలవాటయింది ఆ కుర్రాడికి. ఊళ్ళో ఎవరైనా చనువుగా రామయ్య అని పిలిచినా కాని చక్కగా బదులిచ్చేవాడు, కాదనేవాడు కాదు, అభ్యంతరం చెప్పేవాడు కాదు. ఇలా మొదలైంది రామోజీరావు గారి బాల్యం. ఊళ్ళో ప్రాథమిక విద్యాభ్యాసం అయ్యాక దగ్గర్లోనే ఉన్న గుడివాడ మున్సిపల్ హైస్కూల్లో ఎస్ఎస్ఎల్సి వరకు చదువుకున్నారు. 1951లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యారు. రోజూ స్కూల్ నుంచి వచ్చాక వాళ్లమ్మకు ఇంటి పనుల్లో సహాయం చేస్తుండేవాళ్లు. నూతిలో నుంచి నీళ్లు తోడి మొక్కలకు పోయడం ఇలాంటి పనులన్నీ రామోజీరావు గారి బాధ్యతే అప్పట్లో. పాలేర్లు ఉండడంతోటి పొలం పనులు చేయాల్సిన అవసరం ఉండేది కాదు, కానీ వ్యవసాయం అంటే చిన్నప్పటినుంచి ఆసక్తి చూపిస్తూ ఉండేవాళ్లు. 1951లో ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యాక గుడివాడలోని డిగ్రీ కాలేజీలో ఇంటర్మీడియట్ బీఎస్సీ చదివారు. ఆ కాలేజీనే తర్వాత ఏఎన్ఆర్ కాలేజీగా పేరు మార్చుకుంది. రామోజీరావు గారి గురించి ఇంకో ఆసక్తికరమైన విషయం, కాలేజీలో చదువుకునే రోజుల్లోనే ఆయన కమ్యూనిజం పట్ల ఆకర్షితులయ్యారు. ఉమ్మడి కమ్యూనిస్ట్ పార్టీలో కార్డు హోల్డర్ కూడా. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకున్నారు, సిద్ధాంత గ్రంథాలు, కమ్యూనిజం మేనిఫెస్టో ఇలాంటి పుస్తకాలు చదవడం కంటే కూడా కమ్యూనిస్టు నాయకుల కర్తవ్య దీక్ష, క్రమశిక్షణ, తెగింపు ఇలాంటి వాటి వల్ల నాకు కమ్యూనిజం అంటే ఇష్టం ఏర్పడింది. అయితే ఆ తర్వాత రోజుల్లో పార్టీలో చీలికలు, నాయకుల్లో లోపించిన చిత్తశుద్ధి వీటి వల్ల ఆ పార్టీకి దూరమయ్యాను. సిద్ధాంతపరంగా కూడా ఆ కమ్యూనిస్టు సిద్ధాంతాలకు కాలం చెల్లింది అనిపిస్తుంది అని ఒకసారి చెప్పారాయన.
డిగ్రీ అయ్యాక ఉద్యోగాల వేటలో పడ్డారు. ఆ ప్రయత్నాల్లో ఒకసారి భిలాయిలో ఏదో ఉద్యోగానికి అప్లై చేసి ఇంటర్వ్యూ కూడా వెళ్లారు. కానీ అందులో సెలెక్ట్ కాలేదు. చిన్నప్పటినుంచి రామోజీరావు గారికి పట్టుదలెక్కువ. ఏదైనా పని చేపడితే ఎన్ని అడ్డంకులొచ్చినా కానీ విశ్రమించని మనస్తత్వం. భిలాయ్ ఇంటర్వ్యూలో ఫెయిల్ అవడం ఆయనకు చాలా అవమానంగా అనిపించింది. వెనక్కొచ్చేటప్పుడు రైల్లో అనుకున్నారంట, ఎప్పటికైనా నేను వేలాది మందికి ఉద్యోగాలిచ్చే స్థాయికి చేరాలి అని. ప్రస్తుతం రామోజీరావు గారి సంస్థలో ప్రత్యక్షంగా ఉన్న ఉద్యోగస్తుల సంఖ్య 25,000కు పైగానే. మరొక 1,00,000 మంది పరోక్షంగా రామోజీరావు గారి వ్యాపార సామ్రాజ్యం ఆధారంగా ఉపాధి పొందుతున్నారని ఒక అంచనా. అప్పటినుంచి ఇక్కడి దాకా ఎదగడానికి చాలా సోపానాలున్నాయి. ఆ భిలాయిలో ఇంటర్వ్యూ అనుభవం తర్వాత ఆయన చేసిన ప్రయత్నాలు ఫలించి ఢిల్లీలో ఉద్యోగం వచ్చింది. అదొక యాడ్ ఏజెన్సీ, అందులో ఆర్టిస్టు ఉద్యోగం. ఆశ్చర్యంగా ఉంటుంది కదా, నిజంగానేనండి. రామోజీరావు గారు చాలా మంచి చిత్రకారుడు కూడా అన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఆ యాడ్ ఏజెన్సీలో యజమాని అనంత్ అనే మలయాళి. ఆ యాడ్ ఏజెన్సీలో పనిచేసేటప్పుడే రామోజీరావు గారు ఒక వ్యాపార సంస్థ నిర్వహణలో ఉండే మెలకువలు, సాధక బాధకాలు అన్నీ గమనించారు, అర్థం చేసుకున్నారు, అధ్యయనం చేశారు. అదంతా 1960 ప్రాంతాల్లో. అక్కడ పనిచేస్తున్నప్పుడే ఆయనకు అమెరికా వెళ్లే అవకాశం కూడా వచ్చింది, కానీ దాన్ని వదిలేసుకున్నారు. అక్కడ ఉద్యోగం చేస్తున్నప్పుడే 1961 ఆగస్టు 19న పెనమలూరుకి చెందిన తాతినేని రమాదేవి గారితో వివాహం జరిగింది. విచిత్రంగా రమాదేవి గారి అసలు పేరు రమణమ్మ. ఆమె కూడా స్కూల్లో చేరేటప్పుడు రమాదేవి అని పేరు మార్చుకున్నారు. అలా రామోజీరావు గారి దంపతులిద్దరూ పెద్దవాళ్లు పెట్టిన పేర్లు మార్చుకోవడం అనేది కాకతాళీయంగా జరిగింది. వారి వివాహ వేదిక విజయవాడ కనకదుర్గ గుడి దగ్గరున్న కన్యకా పరమేశ్వరి మందిరం. అప్పటికే రామోజీరావు గారిలో హేతువాద భావాలు బలంగా ఉన్నాయి. దండల పెళ్లి చేసుకుందామని అనుకున్నారు, కానీ వాళ్ళ అమ్మగారి కోరిక ప్రకారం సంప్రదాయబద్ధమైన వివాహమే చేసుకున్నారు. అప్పటికీ ఆయన వయసు 25 సంవత్సరాలు, రమాదేవి గారి వయసు 20 సంవత్సరాలు. పెళ్లవగానే ఢిల్లీలో కరోల్బాగ్లో తెలుగు వాళ్లందరూ ఉండే ప్రాంతంలో ఒక ఇల్లు అద్దెకు తీసుకుని కాపురం పెట్టారు. ఆ తర్వాత ఢిల్లీలో ఎక్కువ రోజులు లేరు. ఒక సంవత్సరంలోపే ఆ ఉద్యోగం మానేసి హైదరాబాదుకి మకాం మార్చారు. హిమాయత్ నగర్లో నెలకు 85 రూపాయలకి ఒక పోర్షన్ అద్దెకి తీసుకున్నారు. ఆ రోజుల్లోనే 1962 మే 21న పెద్దబ్బాయి కిరణ్ జన్మించారు. హైదరాబాద్ రావడమే రామోజీరావు గారు ఏదైనా బిజినెస్ చెయ్యాలి అన్న ఆలోచనతో వచ్చారు. 1962 అక్టోబర్లో, అంటే తన 26 సంవత్సరాల వయసులో మార్గదర్శి చిట్ ఫండ్స్ మొదలుపెట్టారు. చాలామంది అన్నారు, చిట్లంటే ఇంట్లో ఉండే ఆడవాళ్లు చేసే పని, దీనికోసం ఒక కంపెనీ అవసరమా అని.
ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించడం, ఒకసారి నిర్ణయం తీసుకున్నాక వెనక్కి తిరిగి చూసుకోకపోవడం రామోజీరావు గారి వ్యవహార శైలి అని ఆయనతో సన్నిహితంగా పనిచేసిన వాళ్లందరూ చెప్తుంటారు. అందుకే ఒకసారి మార్గదర్శి ప్రారంభించాక ఎవరు ఏం కామెంట్ చేసినా గానీ పట్టించుకోలేదు. మొట్టమొదటి నుంచి ఆయన అభివృద్ధి చేసుకున్న వ్యాపార సూత్రాలు వినియోగదారుల పట్ల గౌరవం, వాళ్లకు నమ్మకం ఇవ్వడం, తమ సంస్థలోని సిబ్బంది క్రమశిక్షణ, చేసే ప్రతి పనిలోనూ అంకితభావం. హిమాయత్ నగర్లో ఆఫీసు ఉండేది మార్గదర్శి చిట్ ఫండ్స్ది. కేవలం ఇద్దరు వ్యక్తులు ఉద్యోగస్తులు. అలా ప్రారంభమైంది రామోజీరావు గారి వ్యాపార సామ్రాజ్యం. అది అభివృద్ధి చెందుతూ ఉండగానే మరో 3 ఏళ్లకు అంటే 1965లో కిరణ్ యాడ్స్ అనే అడ్వర్టైజింగ్ ఏజెన్సీని మొదలుపెట్టారు. రామోజీరావు గారు ప్రారంభించిన వ్యాపారాలన్నిటిలో ముందుగా అనుభవం ఉండి ప్రారంభించింది ఈ యాడ్ ఏజెన్సీ ఒక్కటే. మిగతా వ్యాపారాలన్నీ కూడా ఆయనకు మొట్టమొదటి ప్రయోగాలే. 1966 డిసెంబర్ 23న రెండో అబ్బాయి సుమన్ జన్మించారు. మార్గదర్శి, కిరణ్ యాడ్స్ ఈ రెండు కొనసాగుతుండగానే 1967లో ఖమ్మంలో వసుంధరా ఫెర్టిలైజర్స్ అనే పేరుతో ఎరువుల వ్యాపారం మొదలుపెట్టారు. నలుగురు భాగస్వాములు. దక్షిణ భారత హిందీ ప్రచార సభలో పనిచేస్తున్న అట్లూరి రామారావు గారిని ఆహ్వానించి ఆ ఎరువుల వ్యాపారానికి ఇన్ఛార్జిని చేశారు. 2 ఏళ్లు కొనసాగింది ఆ వ్యాపారం. అయితే అవన్నీ కరువు రోజులు, వసూళ్లు చేసుకోవడం కష్టంగా ఉండేది. 2 ఏళ్లకే నష్టాలతో మూసేయాల్సిన పరిస్థితి వచ్చింది. మిగతా నలుగురు భాగస్వాములకి ఎవరి పెట్టుబడి వాళ్ళకిచ్చేసి నష్టమంతా తానొక్కళ్లే భరించారు రామోజీరావు గారు. ఈ విషయాలన్నీ అట్లూరి రామారావు గారు ఒక వ్యాసంలో రాశారు. ఆ తర్వాత ఎప్పుడూ రామోజీరావు గారు భాగస్వామ్య వ్యాపారం చేసిన దాఖలాలు లేవు. రైతులకు వ్యవసాయానికి దగ్గరగా ఉండాలి అని ప్రారంభించిన ఎరువుల వ్యాపారం దెబ్బతిన్నప్పటికీ రైతులకు ఉపయోగపడేలాగా ఏదైనా చెయ్యాలి అన్న ఆయన ఆలోచన మాత్రం మానలేదు. దాని ఫలితంగానే 1969 జనవరి సంచికతో ప్రారంభమైన అన్నదాత మాసపత్రిక, అది ప్రత్యేకంగా రైతుల కోసం. చాలా సంవత్సరాల క్రిందట అంటే 20వ శతాబ్దం మొదట్లో రైతుల కోసం 1-అర పత్రికలు వచ్చాయి. కానీ అవేవీ ఒక సంవత్సరం మించి నడవలేదు. 1969 ప్రాంతాల్లో పత్రిక అంటే సాహిత్యము, సినిమాలు ఇవే అంశాలుగా అందరూ ఆలోచించేవాళ్లు. కానీ రైతుల కోసం ఒక ప్రత్యేక పత్రిక అవసరం అని ఎవ్వరూ ఊహామాత్రంలోనైనా అనుకోలేదు. విజేతలు విభిన్నంగా ఆలోచిస్తారు అనడానికి ఒక ఉదాహరణ రామోజీరావు గారి అన్నదాత పత్రిక. అప్పట్లో దాని వెల ₹1. ప్రారంభమైన కొద్ది నెలలకే రైతులకు ఆత్మబంధువైపోయింది అన్నదాత పత్రిక. ఆ విధంగా రామోజీరావు గారు పత్రికారంగంలో వేసిన తొలి అడుగే విజయపథం అయ్యింది. నిజానికి అంతవరకు రామోజీరావు గారికి పత్రికారంగంలో అస్సలు అనుభవం లేదు. కానీ ఆయన తనకున్న మౌలికమైన ముందుచూపు, నిబద్ధత, క్రమశిక్షణ ఇలాంటి లక్షణాలతో పత్రికను పాఠకులకు అంటే రైతులకు ఎలా దగ్గర చేయాలో ప్రయోగాలు చేసి విజయం సాధించారు.
ఆ మరుసటి సంవత్సరమే 1970 నవంబర్ 26న ఆయన సతీమణి రమాదేవి గారు ఎండీగా ఇమేజెస్ అనే అవుట్డోర్ అడ్వర్టైజింగ్ సంస్థను ప్రారంభించారు. 1970 ప్రాంతాలకు రామోజీరావు గారి వ్యాపార ప్రగతిని సమీక్షిస్తే ఆయన వయసు 34 సంవత్సరాలు. వసుంధర ఫెర్టిలైజర్స్ నష్టాలతో మూతపడింది. Margadarsi chit funds, Kiran ads, Annadata, images ఈ 4 వ్యాపారాలు విజయవంతంగా కొనసాగుతున్నాయి. ఆ సమయంలో రామోజీరావు గారికొచ్చిన ఆలోచన విశాఖపట్నంలో హోటల్ స్థాపించాలి అని. జాగ్రత్తగా గమనిస్తే రామోజీరావు గారి వ్యాపారాల్లో డైవర్సిఫికేషన్ ఎక్కువగా కనపడుతుంది. ఏ రెండు వ్యాపారాలు కూడా ఒకదానికొకటి పొంతన ఉన్నట్లుగా ఉండదు. విజయవంతమైన వ్యాపారవేత్తకు ఉండాల్సిన ఒక లక్షణం రాబోయే అవకాశాలను చాలా ముందుగా అంచనా వేయగలగడం. ఆ క్రమంలో విశాఖపట్నం పెద్ద పర్యాటక నగరంగా అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి అని ఊహించారు రామోజీరావు గారు. అప్పటికీ విశాఖపట్నంలో మంచి హోటల్స్ అంటే నగరం మధ్యలో ఉన్న అప్సరా హోటలు, అలాగే సముద్ర తీరాన 2 హోటల్స్ ఉండేవి. జగదాంబ సెంటర్లో మంచి హోటల్ అనేది లేదు. ఆ సమయంలో డాబా గార్డెన్స్లో ఒక స్థలం లీజుకు తీసుకుని అక్కడ హోటల్ నిర్మాణం చెయ్యాలి అని ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు 1972-73 ప్రాంతాల్లో. ముందుగా సన్బీమ్ హోటల్స్ అనే పేరుతో మొదలు పెడదాం అనుకున్నారు. కాకపోతే ఆ పేరు అప్పటికే వేరే వాళ్లకు రిజిస్ట్రేషన్ అయి ఉండడంతో డాల్ఫిన్ హోటల్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే పేరుతో హోటల్ నిర్మాణ ప్రయత్నాలు ప్రారంభించారు. ఆ హోటల్ పనికోసం ఆయన తరచూ విశాఖపట్నం వెళుతూ ఉండేవాళ్లు. సనన్సీలో బస చేస్తూ ఉండేవాళ్లు. సహజంగానే అన్ని వ్యాపారాలున్నాయి కాబట్టి క్రమం తప్పకుండా వార్తాపత్రికలు చదివే అలవాటుంది. అప్పటికీ తెలుగులో ఉన్న దినపత్రికలు ఆంధ్రప్రభ, ఆంధ్రపత్రిక, ఆంధ్రజ్యోతి ఈ మూడు కూడా విజయవాడలోనే ప్రింట్ అయిపోయేవి. ఇండియన్ ఎక్స్ప్రెస్, హిందూ ఇవి మద్రాసు నుంచి వచ్చేవి. మధ్యాహ్నానికి కానీ విశాఖలో వార్తాపత్రిక రాని పరిస్థితిని గమనించారు రామోజీరావు గారు. విశాఖపట్నంలో వార్తాపత్రిక ప్రచురణ ఉండి ఉంటే ఎలా ఉండేది అన్న ఆలోచన ఆయనలో మొదలైంది. ఆ రోజుల్లోనే ఒకరోజు విమానంలో విశాఖపట్నం వస్తున్నప్పుడు ఆంధ్రజ్యోతి స్థాపకులు, విశాఖపట్నం అప్సరా హోటల్ యజమాని KLN Prasad గారు తారసపడ్డారు రామోజీరావు గారికి. ఆయన అడిగారు రామోజీరావు గారు, ఏమండి మీరు విజయవాడకే ఎందుకు పరిమితమైపోయారు, విశాఖపట్నం నుంచి కూడా ఆంధ్రజ్యోతిని తీసుకురావచ్చు కదా అని. దానికి KLN Prasad గారు చాలా పరిమితులున్నాయండి, అవన్నీ అంత తేలిగ్గా సాధ్యపడేది కాదు అని ఆయన పెదవి విరిచారు. అప్పుడు రామోజీరావు గారికి అనిపించింది, అసలు మనమే ఇక్కడి నుంచి దినపత్రిక ప్రారంభిస్తే ఎలా ఉంటుంది అని. ఆలోచన రావడమే తరువాయి డాల్ఫిన్ హోటల్స్ ప్రాజెక్టుని వాయిదా వేసి డైలీ పేపర్ ప్రాజెక్టు మీద పనిచేయడం మొదలుపెట్టారు. అంతకు ముందు నుంచి అన్నదాత పత్రికనే నడుపుతున్నారు. కాకపోతే అది మాసపత్రిక, దానికి దినపత్రికకు బోలుడంత వ్యత్యాసం ఉంటుంది.
ప్రతిక్షణం అప్రమత్తంగా పనిచేసే యంత్రాంగం కావాలి. ఏ పనైనా చెయ్యకుండా ఉండాలి అంటే 1.25 లక్ష కారణాలు కనిపిస్తాయి. ఏదైనా సాధించాలి అనుకుంటే మాత్రం కావలసింది సంకల్పం, పట్టుదల, ఇదిగో ఇలాంటి సందర్భాల్లో వ్యాపార నైపుణ్యం. ప్రాజెక్ట్ ప్లాన్ సిద్ధమయ్యింది. అలా ఈనాడుకి బీజం పడింది. కొత్తదనం రామోజీరావు గారి సంతకం కాబట్టి పత్రిక ప్రారంభించే ప్రతి అడుగులోనూ కూడా అవుట్ ఆఫ్ the box ఆలోచన అయింది. ముందుగా పత్రిక పేరు ఏముండాలి? ముందులో చెప్పుకున్నట్లే అప్పటికి ఉన్న దినపత్రికల పేర్లన్నీ ఆంధ్ర అనే పదంతో మొదలయ్యేవి. ప్రజలకు కొత్తగా అనిపించాలి అంటే పేరు కొత్తగా ఉండాలి. అలా రామోజీరావు గారికి స్ఫురించిన పేరు ఈనాడు. అప్పట్లో ఉత్తర భారతదేశంలో ఆజ్ అనే పేరుతో ఒక పత్రిక వస్తుండేది అని అప్పట్లో వార్తలొచ్చినాయి. మరి ఈనాడు అన్న పేరు రామోజీరావు గారు ఎలా ఆలోచించి పెట్టారో కానీ ఆ తర్వాతి దశాబ్దాల్లో విశాలాంధ్ర పత్రిక ఎడిటర్ సి రాఘవాచారి గారు ఈనాడు అన్న పేరుని ఇలా విశ్లేషించారు. నిన్న అంటే చరిత్ర అయిపోయింది, రేపు అంటే భవిష్యత్తు ఇంకా రాలేదు, ఈనాడు ఇప్పుడు నడిచే వర్తమానం, ఇదే వార్త అంటే. ఆ విధంగా పేరుని సార్థకం చేసుకుంటూ ఈనాటి వార్తలే ఈనాడులో ఉండాలి, సద్ది వార్తలకు స్థానం లేదు అనే సిద్ధాంతాన్ని ముందు నుంచి అమలుపరిచారు రామోజీరావు గారు.